జీవితంలో కష్టాలు ఎన్ని ఉన్నా చింతిస్తూ ఉంటే మరిన్ని పెరుగుతాయి. శాంతంగా ఉంటే కాస్తంత తగ్గుతాయి. ఓపిగ్గా వేచి ఉంటే పోతాయి. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడకూడదు. తప్పు మనవారిదైనా పరాయి వారిదైనా ఎవరిదైనా సరే చులకనగా చూడకూడదు. సహనం నశించి వాళ్ళు తిరిగి హేళన చేస్తే భరించడం కష్టం. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడే వారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని ఎప్పటికీ మీ దరికి రానివ్వకండి. చెడు స్వభావం గలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా పక్కన పెట్టండి. నువ్వు ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి నిన్ను బాధిస్తుంది. కొన్నిటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతత అయినా మిగులుతుంది.